రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరల గురించి తెలుసుకుందాం. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి వంద రూపాయలతో ఉండి నూట డెబ్బై రూపాయలు సెంటెల్లో, సెంట్ వైట్ డెబ్బై రూపాయలతో ఉండి నూట పది రూపాయలు, బాగుంటే బెస్ట్ ఉంటే నూట పది రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి నూట ఇరవై రూపాయలు, నెంబర్ వన్ క్వాలిటీ ఉంటే నూట ఇరవై నుండి నూట ముప్పై రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి తొంభై రూపాయలతో ఉండి నూట పది నూట ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక milky white number one quality ఉంటే నూట పది నూట ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ ఎల్లో తొంభై రూపాయలతో ఉండి నూట ఇరవై ఐదు నూట ముప్పై రూపాయల దాకా పూర్ణిమ ఎల్లో పోవడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి నూట డెబ్బై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. నెంబర్ వన్ క్వాలిటీ నూట డెబ్బై ఐదు రూపాయలు రోజా పూలు. ఇక అరకాసి వచ్చేసి నూట యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి top number one quality yellow colour బంతిపూలు ముప్పై రెండు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ బంతిపూలు వచ్చేసరికి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి ముప్పై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. అది కూడా శాంపల్ పూలు, తేమ లేని పూలు మాత్రమే ముప్పై ఐదు రూపాయల ధర పోవడం అయితే జరిగింది. చిన్న లాట్లు ఒకటి రెండు లాట్లు మాత్రమే, మిగతా అంతా కూడా పెద్ద లాట్లంతా కూడా ముప్పై రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక నంగిల్ విషయానికి వస్తే నంగిల్ మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి వంద రూపాయలతో ఉండి నూట నలభై రూపాయలు. ఇక సెంట్ వైట్ వచ్చేసి డెబ్బై రూపాయలతో ఉండి వంద రూపాయలు. వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి తొంభై ఐదు రూపాయలతో ఉండి నూట పది రూపాయలు. ఇక ఐశ్వర్య చామంతి నూట ఇరవై రూపాయలు. ఇక Purnima yellow top number one quality ఉంటే నూట పదహైదు రూపాయలతో ఉండి నూట ఇరవై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే టాప్ నెంబర్ వన్ క్వాలిటీ రోజా పూలు నంగిలి మార్కెట్లో నూట పది రూపాయలతో ఉండి నూట ముప్పై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో ఎల్లో కలర్ బంతి వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి ముప్పై రెండు రూపాయలు. ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి ముప్పై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. శాంపల్ పూలు బెస్ట్, తేమలేని పూలు మాత్రమే ఈ రేట్లు వెళ్ళాయి. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఇక కోలార్ విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతిపూలు వచ్చేసి ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయలు ఎల్లో కలర్ బంతిపూలు, ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి ముప్పై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ఉంటే మాత్రమే ముప్పై ముప్పై ఐదు రూపాయలు ఎల్లో బంతిపూలు, ఎల్లో బంతిపూలు వచ్చి ముప్పై రూపాయలు, ఆరెంజ్ బంతిపూలు వచ్చి ముప్పై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. టా టాప్ నెంబర్ వన్ పూలు ఆరవాసు పూలు ఉంటే మాత్రమే రైతులందరూ కూడా గమనించగలరు. చిన్న లాట్లంతా ఆ రేటు వెళ్ళాయి, పెద్ద లాట్లంతా కూడా ముప్పై రూపాయల ధర లోపలనే కూడా వెళ్ళడం అయితే జరిగింది. ఇక చిక్బలాపూర్ విషయానికి చిక్బలాపూర్ విషయానికి వస్తే చిక్బలాపూర్ మార్కెట్లో కూడా ఎల్లో కలర్ బంతిపూలు ముప్పై రూపాయలు, ఆరెంజ్ బంతిపూలు ముప్పై ఐదు రూపాయల దాకా వెళ్ళడం అయితే జరిగింది. అది బెస్ట్ నెంబర్ వన్ క్వాలిటీ ఉంటేనే ఈ రేట్లు వెళ్ళాయి. ఇక చిన్న లాట్లు ఒకటి రెండు లాట్లు మాత్రమే ముప్పై ఐదు రూపాయలు ముప్పై రూపాయల ధర వెళ్ళయింది. మిగతా అంతా కూడా మీడియం సైజులు క్వాలిటీ ఉండేవంతా కూడా ముప్పై రూపాయల ధర లోపలనే కూడా వెళ్ళడం అయితే జరిగింది.
ఇక ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరులో కూడా ఇవే రేట్లు అయితే కొనసాగాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తే ప్రతిరోజు మేము పెట్టే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందవచ్చు. నమస్కారం. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వీకోటా మార్కెట్లో పదకొండు గంటల పది నిమిషాలకు చామంతి పూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. పన్నెండు గంటల పది నిమిషాలకు బంతి పూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. నంగిలి విషయానికి వస్తే పన్నెండున్నరకు బంతి చామంతి పూల యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది.